Good morning to everybody. Welcome to all. Welcome to Jyothirmayam study circle. ఈరోజు ఏపీపీఎస్సీ నుండి డిగ్రీ కాలేజ్ లెక్చరర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. Direct recruitment to the post of lecturers in government degree colleges in A P Collegiate Educational Services. అయితే దీనికి సంబంధించి కొంత సమాచారం ఈ నోటిఫికేషన్లో ఉంది, దాని గురించి మనం చర్చిద్దాం. అసలు ఈ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ అప్లికేషను ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, అలానే ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ నోటిఫికేషన్ డిఎల్కి అప్లై చేయాలంటే ఎప్పటిలోపు మీరు విద్యార్హతను అంటే మీ పీజీ పట్టాను పొంది ఉండాలి, అలాంటి విషయాలు ఇక్కడ మనం ఒకసారి చర్చిద్దాం. అయితే ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే, applications are invited online for recruitment to the post of lecturers in government degree colleges in A P Collegiate Education Service for the total of two forty vacancies from the eligible candidate through commission website P S C dot A P A P dot G O V dot in from twenty four one twenty twenty four to thirteen two twenty twenty four. మొత్తం రెండు వందల నలభై వేకెన్సీలకి వే రెండు వందల నలభై ఖాళీలు భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఈ రెండు వందల నలభై పోస్టులని పోస్టులకి పోటీపడి మీరు జాబ్ సాధించాలంటే జనవరి ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి పదమూడు లోపు మీరు వీటికి అప్లై చేసుకోవాలని ఉంది. అయితే మిగతా విషయాలు వచ్చేసరికి కామనే. అప్లై చేసుకోవాలంటే మొత్తం ఆన్లైన్ మోడ్లో చేసుకోవాలని, ముందు అప్లై చేసుకోవడానికి ముందు మీకు ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ అవి ఉండాలని అవన్నీ చెప్తారు, అది అందరికీ తెలిసిన విషయాలే. తర్వాత అయితే దీనికి సంబంధించి written examination will be in the month of April May. దీనికి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామినేషను ఎప్పుడు ఉంటుందంటే ఏప్రిల్ లేదా మేలో ఉండొచ్చు అని చెప్పడం జరుగుతుంది అనమాట, రైట్. ఆ తర్వాత ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, ఆ తర్వాత మెయిన్స్ ఉంటుంది, ఆ తర్వాత సిబిటి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది అనమాట, రైట్. అయితే మొత్తం ఈ వేకెన్సీస్ రెండు వందల నలభై వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఏ ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఎన్ని ఉన్నాయో చూద్దాం. బాటనీకి బాటనీ సబ్జెక్టుకు సంబంధించి మొత్తం పంతొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. కెమిస్ట్రీకి ఇరవై ఆరు, కామర్స్కి ముప్పై ఐదు, కంప్యూటర్ అప్లికేషన్స్ ఇరవై ఆరు, కంప్యూటర్ సైన్స్ ముప్పై ఒకటి, ఎకనామిక్స్ పదహారు, హిస్టరీ పంతొమ్మిది, మ్యాథమెటిక్స్ పదిహేడు, ఫిజిక్స్ పదకొండు, పొలిటికల్ సైన్స్ ఇరవై ఒకటి, జువాలజీ పంతొమ్మిది. మొత్తంగా రెండు వందల నలభై పోస్టులకి ఏపీఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట, రైట్. అయితే ఈ రెండు వందల నలభై వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇదే ఫైనల్ కాదు, ఇంకా పెరగొచ్చు అని కూడా ఒక గమనిక రూపంలో నోట్ రూపంలో చెప్పిండు. చూద్దాం. The number of vacancies and subjects are subject to variation on intimation being received from the departmental concerned. Addition of vacancies and subjects, if any, will be included in the breakup of vacancies and post on the commission website before twenty four one twenty twenty four, which is which is the starting date for submission of online application. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుందో ఆ డేట్ లోపు ఇంకా ఆ సంబంధిత డిపార్ట్మెంట్ల నుంచి, ఆ శాఖల నుండి ఖాళీల వివరాలు ఇంకా వస్తే ఈ ఈ వేకెన్సీస్ రెండు వందల నలభై అవుతున్నాయో అవి పెంచే అవకాశం కూడా ఉంది, పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పకనే చెప్తున్నారు అనమాట. The candidate should possess the prescribed academic qualification as on the date of this notification, that is thirty twelve twenty twenty three. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై నాటికి ఎవరైతే పీజీ పట్టా పొంది ఉంటారో, పీజీ పాస్ అయ్యి ఉంటారో, పట్టా పట్టా పొంది ఉండడం అని కాదు దాని అర్థం, మీకు ఫైనల్ సెమిస్టర్ రిజల్ట్ అంటే పీజీ మొత్తం సబ్జెక్టులు అయిపోయి మీరు పాస్ అయినట్టు ఆన్లైన్ రిజల్ట్ వచ్చినా చాలన్నమాట. దాని అర్థం అయితే అది. దీని గురించి మాకు అవగాహన ఉంది ఆల్రెడీ. నేను కూడా ఈ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ వెళ్ళాను కాబట్టి నేను ఇప్పుడు గ్రూప్ త్రీ సెక్రటరీ చేస్తున్నాను. ఏపీఎస్సికి సంబంధించి రెండు మూడు ఎగ్జామ్స్లో నేను వెరిఫికేషన్కి వెళ్ళడం జరిగింది కాబట్టి ఆ వెరిఫికేషన్ ప్రాసెస్, ఆ సర్టిఫికేట్స్ వాటి గురించి కొంచెం అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. రైట్. తర్వాత the breakup of vacancies, scale of pay, age, community, education qualification and other information with instructions will be available on the commission website before twenty four one twenty twenty four. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు లోపు ఈ డి డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మళ్ళీ కమిషన్ వెబ్సైట్లో పొందుపరుస్తామని తెలియజేయడం జరుగుతుందన్నమాట. అసలు మొత్తం ఈ రెండు వందల నలభై వేకెన్సీస్లో ఎస్సీస్కి ఎన్ని, ఎస్టీలకి ఎన్ని, బీసీలకి ఎన్ని, ఉమెన్ రిజర్వేషన్కి ఎన్ని, స్పోర్ట్స్ కోటాకి ఎన్ని, ఇట్లా ఎక్స్ సర్వీస్ మెన్కి ఎన్ని, అదంతా మళ్ళీ పొందుపరుస్తాం, సెకండరీ డీటెయిల్ నోటిఫికేషన్లో పొందుపరుస్తామని చెప్పడం జరిగింది. రైట్. అయితే ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే scheme and syllabus for the recruitment to the post of lecturers in government degree college in A P collegiate educational services. దీనికి అసలు ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్కి స్కి ఎగ్జామ్ ఎలా ఉంది, ఎగ్జామ్ అనేది దీని యొక్క ఎగ్జామ్ సెలక్షన్ ప్రాసెస్ ఎంపిక విధానం ఎలా ఉండిద్దంటే మొత్తము ఎగ్జామ్ మొత్తం కూడా ఆబ్జెక్టివ్ విధానంలోనే జరుగుతుంది. ఆబ్జెక్టివ్ విధానంలో జరుగు జరగడంలో భాగంగా మొత్తం నాలుగు వందల యాభై మార్కులకి ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. మొదటి నూట యాభై మార్కులు general studies and mental ability నుంచి వస్తాయి. మిగతా మూడు వందల మార్కులు ఏవైతున్నాయో ఇవి కన్సర్న్డ్ సబ్జెక్ట్, పీజీ స్టాండర్డ్కి సంబంధించిన కన్సర్న్డ్ సబ్జెక్ట్ నుంచి వస్తాయి. అయితే జనరల్ స్టడీస్ నూట యాభై క్వశ్చన్స్ ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి ఒక మార్కు చొప్పున నూట యాభై మార్క్స్ ఉంటాయి. అలానే కన్సర్న్డ్ పీజీ సబ్జెక్ట్ ఏదైతుందో బాటనీ, జువాలజీ అట్లాంటివి ఏవైతున్నాయో దాంట్లో కూడా నూట యాభై క్వశ్చన్సే ఉంటాయి. కాకపోతే ప్రతి క్వశ్చన్స్కి రెండు మార్క్స్ ఉంటాయి అన్నమాట, టూ మార్క్స్ ఉంటాయి.
అలా త్రీ హండ్రెడ్ మార్క్స్ వేద్దాం. మొత్తం టోటల్గా నాలుగు వందల యాభై మార్కులకు ఉంటుంది ఎగ్జాము. నాలుగు వందల యాభై మార్కులలో ప్రతి క్వశ్చన్కి కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, one by third negative marking ఉంటుందంట. అంటే మూడు మూడు క్వశ్చన్స్ తప్పు పెడితే మీకు కరెక్ట్ అయిన ఒక కరెక్ట్ ఆన్సర్ చేసినటువంటి మార్కు లాస్ అవ్వడం జరుగుతుంది అనమాట. అది అక్కడ ఇది పేపర్ వన్ వచ్చేసరికి జనరల్ స్టడీస్, పేపర్ టూ వచ్చేసరికి మీ కన్సర్న్డ్ సబ్జెక్ట్ అనమాట. మీరు పీజీ స్పెషలైజేషన్ దేన్ని అయితే చేసి ఉన్నారో అదనమాట. ఇక్కడ చూసినట్లయితే జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్లో మొత్తం ఇక్కడ టెన్ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. మొదటిది కరెంట్ అఫైర్స్, రెండోది సైన్స్ అండ్ టెక్నాలజీ, మూడోది హిస్టరీ, నాలుగోది జాగ్రఫీ. జాగ్రఫీ కూడా ఏపీ జాగ్రఫీని ఏపీ జాగ్రఫీని ఎక్కువగా ఫోకస్ చేస్తూ జాగ్రఫీ, అలానే హిస్టరీ కూడా ఏపీ హిస్టరీని ఫోకస్ చేస్తూ ఏపీ హిస్టరీలో కూడా నేషనల్ మూవ్మెంట్కి సంబంధించిన వాటిని ఫోకస్ చేస్తూ ఏపీ హిస్టరీ. అలాగే జనరల్ సైన్స్ అంటే పాతది బయాలజీ, కెమిస్ట్రీ అవి కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ ఓరియంటెడ్లో అదనమాట. Day to day application to the science. తర్వాత ఇండియన్ ఎకానమీ అండ్ ప్లానింగ్, తర్వాత sustainable development and environment protection, disaster management, logical reasoning, data analysis. ఈ పది చాప్టర్లు ఇవ్వడం జరిగింది. దీని నుంచి నూట యాభై మార్కులు వస్తాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ నుంచి పదిహేను మార్కులు రావడం జరుగుతుంది. ఆ తర్వాత పేపర్ టూ వచ్చేసరికి ఇది మూడు వందల మార్కులకి, పేపర్ వన్ వచ్చేసరికి నూట యాభై మార్కులకి ఉంటుంది. ఈ పేపర్ టూ వచ్చేసరికి మీ కన్సర్న్ సబ్జెక్ట్ అనమాట. ఈ సిలబస్ ఏంటనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ అయినా చేసుకోవచ్చు. లేకపోతే ఏపీఎస్సి సైట్లో కూడా ఇది ఉంది, ఒకసారి మీరు తెలుసుకోవచ్చు. అయితే నేను మీకు ఇక్కడ మీకు ఒక సూచన సలహా ఇవ్వదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే పీజీ చదివారో ఆల్రెడీ చాలామంది మీరు సార్స్ లెక్చరర్స్గా రకరకాల ప్రైవేట్ కాలేజెస్లోను అలానే గవర్నమెంట్ కాలేజెస్లోను కాంట్రాక్ట్ బేస్గా కానీ, లేకపోతే ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉండడం కానీ, లేకుంటే పిహెచ్డి స్కాలర్స్గా రకరకాల పనులు చేస్తూ సబ్జెక్టు మీ కన్సర్న్డ్ సబ్జెక్ట్ పేపర్ టూ మీద మీకు మంచి అవగాహన ఉంటుంది. మీరు ఎంత బాగా చదివినా కానీ అందరితో పాటు మంచి స్కోర్ చేయగలుగుతారు పేపర్ టూ వరకు విషయానికి వచ్చేసరికి. అదే పేపర్ వన్ విషయానికి వచ్చేసరికి ఎవరైతే పేపర్ వన్లో మంచి స్కోర్ అంటే పేపర్ టూతో పాటు పేపర్ వన్లో కూడా ఎవరైతే కొంత ఇంకా మిగతా వాళ్ళతో పోలిస్తే కొంత మెరుగ్గా స్కోర్ చేయగలుగుతారో వాళ్ళు ఈ డిగ్రీ కాలేజీ లెక్చరర్కి సంబంధించి పోస్ట్ని కైవసం చేసుకోవడానికి అవకాశం ఉండిద్ది అనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు జనరల్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇంకొకటి మీకు చెప్పేది ఏంటంటే, చాలామంది మీరు సార్ వాళ్ళు చాలా సంవత్సరాల నుండి ఈ కాంపిటేటివ్కి చదివి ఉంటారు. అయితే అప్పుడు రెండు వేల పదహారుకు పూర్వము ఉన్నటువంటి ఏపీపీఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ ఏపీపీఎస్సి సిలబస్ కానీ అవి వేరు. రెండు వేల పదహారు తర్వాత ఏపీపీఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్లో కానీ సిలబస్లో కానీ క్వశ్చన్స్ ఫ్రేమింగ్లో కానీ అనూహ్యమైన మార్పులు జరిగినాయి. దాన్ని ఉద్దే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ జనరల్ స్టడీస్ని ఒక స్ట్రాటజిక్ వేలో చదివితే మాత్రం ఖచ్చితంగా మిగతా వారికంటే మీరు కొన్ని మెరుగైన మార్కులు సాధించగలుగుతారు. మీ కన్సర్న్ సబ్జెక్ట్లో వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉండిద్దో మీకు అంత నాలెడ్జ్ ఉండిద్ది. వా మిగతా వాళ్ళకి ఎంత కష్టంగా ఉండిద్దో పేపర్ టూ మీకు అంత కష్టంగా ఉండిద్ది. అయితే పేపర్ వన్ విషయానికి వచ్చేసరికి మీరు మూస ధోరణిలో చదివి అట్లా చదివితే రాదనమాట. జనరల్ స్టడీస్లో ఉన్న సబ్జెక్టులు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జనరల్ స్టడీస్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తే ఖచ్చితంగా మీరు విజయం సాధించవచ్చు అనేది మా సలహా సూచనగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఈ ప్యాటర్న్లో రెండు వేల పదహారు నుంచి జరిగిన ప్యాటర్న్లో మేము ప్రిపేర్ అయ్యాం. ఏపీఎస్సీ తరపు నుంచి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి జాబ్స్ చేస్తున్నాం, విజయం సాధించినాం. కాబట్టి మా సలహాలు సూచనలు మీకు ఉపయోగపడతాయి అనేది మా ఉద్దేశము. కాబట్టి ఎవరైతే ఈ డిఎల్కి కానీ జేఎల్కి కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు జనరల్ స్టడీస్ సబ్జెక్టుకు సంబంధించి క్లాసులు కానీ లేకపోతే మెంటర్షిప్ ఏదైనా సమాచారం కానీ దేని గురించి అయినా కానీ మన జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్ ద్వారా, టెలిగ్రామ్ ఛానల్ ద్వారా, వాట్సాప్ గ్రూప్ ద్వారా కూడా మమ్మల్ని ఫాలో అయ్యి మీ విజయావకాశాలను మెరుగుపరచుకోవడానికి మా వంతు సహకారం ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నాను. ఇతర వివరాల కోసం యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేక టెలిగ్రామ్ గ్రూప్లో కానీ వాటిలో కానీ జాయిన్ అవ్వండి. మా ఫోన్ నెంబర్ ద్వారా కానీ కామెంట్ రూపంలో కానీ మీరు మమ్మల్ని సంప్రదించి మీ విజయంలో ముందుకు నడవలసిందిగా తెలియజేస్తున్నాను. Thank you very much.